పురాణాలలో గుర్రం, గుర్రాన్ని అశ్వం, హయం అని వ్యవహరిస్తారు. భారతీయ సంస్కృతిలో గుర్రానికి సైతం ఎంతో పవిత్రత ఉంది. శ్రీ మహావిష్ణువు హయగ్రీవునిగా గుర్రం రూపం ధరించారు. హయగ్రీవుడనే రాక్షసుడు తపస్సు చేసి తనకు తన స్వరూపం కలిగిన వ్యక్తితో తప్ప ఇతరుల వల్ల మృత్యువు లేకుండా వరాన్ని పొందుతాడు. ఆ వర గర్వంతో అతడు దేవతలను హింసిస్తుంటే విష్ణువు హయగ్రీవుడై వచ్చి ఈ రాక్షసుణ్ణి సంహరిస్తాడు. మధుకైటభులనే రాక్షసులు వేదాలను అపహరించి రసాతలంలో దాచిపెడతారు. విష్ణువు హయగ్రీవుని రూపంలోనే వారిని సంహరించి వేదాలను రక్షిస్తారు. అందువల్ల హయగ్రీవుని అన్ని విద్యలకు విజ్ఞానానికి ఆధారభూతినిగా ప్రార్థిస్తారు. ఇలా గుర్రానికి ఎంతో పవిత్రత చేకూరింది. శ్రీ మహాలక్ష్మి విష్ణువు గుర్రాల రూపంలో కలిసినప్పుడు వీరికి హయహయుడనే కుమారుడు జన్మిస్తాడు. ఇతడు కాలకేతుడనే రాక్షసుణ్ణి సంహరించాడు. దేవతల వైద్యులు అశ్వినీ దేవతలు. వీరికే అశ్వినీ నేపథ్యం ఉంది. సూర్యుడు గుర్రం రూపంలో తన భార్య సంజ్ఞాదేవిని కలిస్తే అశ్వినీ దేవతలు పుడతారు. గుర్రం పేరు మీద ఒక గొప్ప యాగం ఉంది. దాని పేరే అశ్వమేధ యాగం. ఎంతోమంది చక్రవర్తులు ఈ యాగం చేశారు. దశరథుడు, శ్రీరాముడు ఇరువురు ఈ యాగం చేశారు. సంతానం కోసం, సర్వ సహాధిపత్యం కోసం ఈ యాగం చేస్తారు. ముందుగా ఒక అశ్వానికి లక్ష్య నిర్దేశం చేసి వదులుతారు. అది తిరిగినంత మేర ఎదురైన రాజ్యాల్ని వీరు జయిస్తారు. గుర్రాలను ఎక్కువగా రథాలు లాగటానికి వాడతారు. అర్జునుడి రథాన్ని తెల్లని గుర్రాలు లాగేవని భారతంలో ఉంది. గంగానది ఉత్తరాన అశ్వతీర్థం అనే క్షేత్రం ఉంది. ఇక్కడ ఒక చెవి తెలుపు, ఒక చెవి నలుపు ఉన్న గుర్రాలు పూర్వం లభించేవి. ద్రోణాచార్యుని కుమారుడు పుడుతూనే గుర్రంలా సకిలించినట్లు రోదించాడని అశ్వత్థామ అనే పేరు నిర్ణయించారు. వేదాల్లో రథాలు లాగే గుర్రాలే కాక దివ్యశక్తి కలిగిన కొన్ని గుర్రాల ప్రస్తావన ఉంది. పంచపాండవుల్లో నాలుగవ వాడైన నకులుడు గుర్రాల నిపుణుడు. అశ్వలక్షణాలు, అశ్వాన్ని మచ్చిక చేసుకునే విధానాలు, గుర్రాలకు సంబంధించిన విషయ సర్వస్వం అనదగిన అశ్వశాస్త్రం అనే గ్రంథాన్ని నకులుడు రచించాడు. శ్రీరాముడు అశ్వారోహణంలో సిద్ధహస్తుడు. శ్రీకృష్ణుడు అశ్వాలను పూంచిన రథాలను నడపడంలో సవ్యసాచి.
క్షీరసాగర మథనంలో ఆవిర్భవించిన గుర్రం పేరు ఉచ్చైశ్రవం. దీన్ని ఇంద్రుడు తీసుకున్నాడు. దేవతా రథాలను గుర్రాలే లాగుతూ ఉంటాయి. సూర్యుని రథాన్ని 7 గుర్రాలు లాగుతుంటాయి. రావణాసురుడి కుమారుడైన అతికాయుడి రథాన్ని 1000 గుర్రాలు లాగుతాయి. దశరథునికి గుర్రాలపై ఆసక్తి ఎక్కువ. అయోధ్యలో ఉన్నన్ని గుర్రాలు మరే రాజ్యంలో లేవని వాల్మీకి రాశాడు. చారిత్రక వ్యక్తుల్లో శ్రీకృష్ణదేవరాయల వారు గుర్రాన్ని అధిరోహించే విధానం, వేగంగా గుర్రాన్ని నడిపే విధానాన్ని శత్రువులు సైతం ప్రశంసించేవారు. గుర్రం సామర్థ్యానికి నిదర్శనం. ఏది ఏమైనా ఆరోగ్యానికి, విజ్ఞానానికి తార్కాణంగా అశ్వాన్ని పురాణాలు కీర్తిస్తున్నాయి. ఇది పురాణాల్లో గుర్రం.